తమిళ సీనియర్ యాక్టర్ శరత్ కుమార్ కూతురు వరలక్ష్మి శరత్ కుమార్కు కేరళ ఎన్ఐఏ అధికారులు నోటీసులు ఇచ్చారు. ఇటీవల కేరళలో భారీగా పట్టుబడ్డ డ్రగ్స్ కేసుకు సంబంధించినటువంటి విచారణ ఆమెకు సమన్లు ఇచ్చారు. ఈ కేసులో వరలక్ష్మి మాజీ పిఏ ఆదిలింగం కీలక నిందితుడిగా ఉన్నాడు. దీంతో అతడి వివరాలను సేకరించేందుకు వరలక్ష్మిని విచారణకు రావాలని ఆదేశించినట్లు సమాచారం. కేరళలోని విలంజియం సమీపంలో ఇటీవల భారీగా డ్రగ్స్ పట్టుబడ్డాయి. ఈ కేసులో ఆదిలింగంను ఎన్ఐఏ అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తోంది. డ్రగ్స్ సరఫరాతో వచ్చిన డబ్బులను అతడు సినిమాల్లో పెట్టుబడి పెట్టినట్లు ఎన్ఐఏ గుర్తించింది. ఈ కేసులో వరలక్ష్మికి ఏమైనా సంబంధం ఉందా, గతంలో ఈమెకి ఆదిలింగం డ్రగ్స్ సరఫరా చేశాడా అనే వివరాలను కూడా ఎన్ఐఏ రాబట్టే అవకాశం ఉంది. తమిళ సీనియర్ యాక్టర్ శరత్ కుమార్ కూతురు వరలక్ష్మి శరత్ కుమార్కు కేరళ ఎన్ఐఏ అధికారులు నోటీసులు ఇచ్చారు. ఇటీవల కేరళలో భారీగా పట్టుబడ్డ డ్రగ్స్ కేసుకు సంబంధించినటువంటి విచారణ కోసం ఆమెకు సమన్లు ఇచ్చారు. ఈ కేసులో వరలక్ష్మి మాజీ పిఏ ఆదిలింగం కీలక నిందితుడిగా ఉన్నారు. దీంతో అతడి వివరాలను సేకరించేందుకు వరలక్ష్మిని విచారణకు రావాలని ఆదేశించినట్లు సమాచారం. కేరళలోని విలంజియం సమీపంలో ఇటీవల భారీగా డ్రగ్స్ పట్టుబడ్డాయి. ఈ కేసులో ఆదిలింగంను ఎన్ఐఏ అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తోంది. డ్రగ్స్ సరఫరాతో వచ్చిన డబ్బులను అతడు సినిమాలో పెట్టుబడి పెట్టినట్లు ఎన్ఐఏ గుర్తించింది. ఈ కేసులో వరలక్ష్మికి ఏమైనా సంబంధం ఉందా, గతంలో ఈమెకి ఆదిలింగం డ్రగ్స్ సరఫరా చేశాడా అనే వివరాలను కూడా ఎన్ఐఏ రాబట్టే ఛాన్స్ ఉంది. రైట్, దీనికి సంబంధించి తాజా అప్డేట్స్ అందించడానికి మా కరస్పాండెంట్ అమరీందర్ సిద్ధంగా ఉన్నారు. అమరీందర్, చెప్పండి. రైట్, దీనికి సంబంధించి తాజా అప్డేట్స్ అందించడానికి మా కరస్పాండెంట్ అమరీందర్ సిద్ధంగా ఉన్నారు. అమరీందర్, చెప్పండి.
ఎస్ సురేష్, శరత్ కుమార్ కుమార్తె వరలక్ష్మి డ్రగ్స్ కేసుకు సంబంధించి వచ్చి ఎన్ఐ అధికారులు కొద్దిసేపటి క్రితమే నోటీసులు అయితే జారీ చేశారు. అయితే చాలా కాలంలో కూడా వరలక్ష్మికి సంబంధించి కూడా అతని పిఏ దగ్గర పిఏగా పనిచేస్తున్న ఆదిలింగం అనే వ్యక్తి డ్రగ్స్ కేసుకు సంబంధించి కీలక నిందితుడిగా ఒకరిగా కూడా ఈ డ్రగ్స్ దందాలో చాలా రోజుల నుంచి కూడా వ్యాపారం చేస్తున్నట్లు ఇలా చలమవుతున్నట్లు కూడా దీనికి సంబంధించి కొచ్చి పోలీసులు అయితే గుర్తించారు. అయితే ఆయనకు సంబంధించి అంతర్జాతీయ డ్రగ్స్ స్మగ్లర్లతో, పెడ్లర్స్ తో ఎవరికైతే సంబంధాలు ఉన్నాయో వారికి సంబంధించిన పక్కా ఆధారాలతో కూడా పోలీసులు అయితే లభించిన నేపథ్యం ఉంది. అయితే ఆదిలింగం సంబంధించి చాలా రోజుల నుంచి కూడా ఈ దందా కొనసాగిస్తున్నట్టు కొచ్చి పోలీసులు అయితే ఆలస్యంగా తెలుసుకున్నారు. అయితే ఆ వరలక్ష్మి డ్రగ్స్ కేసుకు సంబంధించి కొచ్చి ఎన్ఐ అయితే నోటీసులు జారీ చేసిన సిచ్యువేషన్ ఉంది. చాలా కాలంగా కూడా పిఏ ఆదిలింగం అయితే ఈ డ్రగ్స్ కేసుకు సంబంధించి కీలక నిందితుడిగా చలమవుతున్నాడు. అయితే ఆయనకు సంబంధించి కూడా అంతర్జాతీయ డ్రగ్స్ కు సంబంధించి పోలీసులు అయితే ఆ డ్రగ్స్ తో సంబంధాలు ఉన్నాయి కూడా పక్కా సమాచారం మేరకు కూడా అతన్ని అదుపులోకి తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే అతన్ని కస్టడీ చేసుకుని ప్రస్తుతం అయితే ఎన్ఐ అధికారులు విచారిస్తున్నారు. ఎన్ఐఏ పూర్తి స్థాయిలో ఆదిలింగం ఎక్కడి నుంచి డ్రగ్స్ ఇస్తున్నారు, ఎంతమందితో సంబంధం ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి డ్రగ్స్ దందా నడిపిస్తున్నారు అనుకున్న కూడా ప్రస్తుతం ఎన్ఐ అధికారులు విచారిస్తున్న నేపథ్యంలో డ్రగ్స్ బిజినెస్ ద్వారా వస్తున్న మొత్తాన్ని కూడా సినిమా పరిశ్రమలో పెట్టుబడిగా పెడుతున్నారని ఎన్ఐ అధికారులు అయితే కీలకంగా గుర్తించారు.
Right
అయితే దీంతో ఆదిలింగం సంబంధించి పూర్తి వివరాల కోసం నటి వరలక్ష్మి కూడా వివరించేందుకు ఎన్ఐ అధికారులు అయితే సమాధానం జారీ చేశారు. వరలక్ష్మి కూడా గతంలో ఏదైతే అతనికి డ్రగ్స్ సరఫరా చేసినట్లు కూడా ఎన్ఐ అధికారులు అనుమానిస్తుంది. అయితే పూర్తి స్థాయిలో దీనికి వెనుక టాలీవుడ్ చెందిన కొంతమంది పెద్ద వ్యక్తులు కూడా ఉన్నట్లయితే ఎన్ఐ అధికారులు అయితే గుర్తించారు. ఈ డ్రగ్స్ కేసులో టాలీవుడ్ ఒక్కసారిగా ఉలిక్కి పడిందని చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల యశోదతో పాటు వీరనరసింహారెడ్డి, మైకేల్ లాంటి చిత్రాల్లో మంచి గుర్తింపు సాధించిన ఈమె ప్రస్తుతం తెలుగులో వరుసగా అవకాశాలు అందుకొని ప్రస్తుతం అయితే సినీ రంగంలోకి దూసుకెళ్తున్న సమయంలో ప్రస్తుతం ఈమెకు వరలక్ష్మికి ఆ డ్రగ్స్ కి సంబంధించిన నోటీసులు అందజేయడంతో ప్రస్తుతం ఉత్కంఠగా మారింది. వరలక్ష్మి విచారణ రమ్మంటూ కూడా ఎన్ఐ అధికారులు అయితే నోటీసులు జారీ చేశారు. మరి వరలక్ష్మికి సంబంధించి పెట్టుబడులు ఎలా పెట్టారు ఏంటి అన్న కోణంలో కూడా ప్రస్తుతం అయితే విచారించే అవకాశాలు అయితే కనబడుతున్నాయి.
right
Suresh.
right Amarender, thank you.